ఆనియన్స్ చేసినాం ఫ్రెండ్స్.
నీ బొంద friends.
Hi friends, welcome back to our channel. మీ అందరికైతే తమ్నేల్ చూసి అర్థమైపోయే ఉంటుంది. మేమైతే ఫ్యామిలీస్తో ఇలా బయటికి వెళ్తున్నామండి చాలా రోజుల తర్వాత. ఇంకా నాకైతే ఇలా వెళ్ళడం చాలా ఇష్టము. ఇలా వెళ్ళాలని అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి. చాలా రోజుల నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం. ఏదో ఒకటి జరగడం, ఇంకా క్యాన్సిల్ అవ్వడం, ఇంకా ఫైనల్ గా ఈ రోజు అయితే ఫిక్స్ అయిపోయామండి ఎలాగైనా వెళ్ళాలని. మేము వెళ్ళి కూడా దాదాపు 1 మంత్ అవుతుందండి. ఇంకా నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. కొంచెం ఎడిటింగ్ చేసేసరికి టైం పట్టింది. ఈ వీడియో రోజు ఎడిటింగ్ చేసి ఇంకా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ అస్సలే కుదరట్లేదు. ఓపిక కూడా ఉండట్లేదండి. ఇంకా డెలివరీ టైం కూడా ఎలాగో దగ్గరకు వచ్చేసింది కదా, మళ్ళీ తర్వాత అస్సలు కుదరదు అనేసి ఇంకా ఎలాగైనా ఓపిక తెచ్చుకొని అయితే వీడియో ఎడిటింగ్ చేశానండి. అయ్యో మాటల్లో పడి అసలు మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పడమే మర్చిపోయానండి. ఇక్కడ Gunjedu musalamma temple అని ఉంటుందండి మాకు దగ్గరలో. ఇంకా చాలా ఫేమస్ టెంపుల్, చాలా మంది వస్తారు అక్కడికైతే. ఓకే, వీడియో అయితే ఇలాగే కంటిన్యూ అవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
ఇట్టాడిది ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
కోడి కొద్దిగా కవర్ చినిగింది అనుకో, అవి ముఖత కిందనే పడతాయి.
ఫైనల్గా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. మేము వచ్చేసరికి అయితే చాలా మంది ఉన్నారు. ఇంతమంది ఉంటారని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము దేవతను దర్శనం చేసుకొని ఇంకా కోళ్ళను కట్ చేయించుకునేసరికి చాలా లేట్ అయిపోయిందండి అప్పటికే.
సరే.
ఇంకా దేవతనైతే దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ వంట చేసుకోవడానికి అయితే ప్లేస్ చూస్తున్నాము ఎక్కడ బాగుందని. మేము దేవతని దర్శనం చేసుకునేసరికి ఇంకా 3 అయిందండి. పిల్లలకి కూడా పాపం ఆకలి అవుతుంది. అప్పటికి ఇంకా వంట కూడా స్టార్ట్ చేయలేదు మేము. ఫైనల్ గా ఇంకా ఈ ప్లేసే ఫిక్స్ చేసామండి. అక్కడ మొత్తం నీట్ గా చేసాము. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో బిజీ అయిపోయారండి. ఒకరేమో బియ్యం కడగడం, ఒకరేమో వెజిటేబుల్స్ కట్ చేయడం, ఇంకొకరేమో పొయ్యి అంటించడం, ఇలా చాలా బిజీగా ఉన్నారు అందరూ. ఇలా అందరు కలిసి పని చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, ఇంకా పని కూడా తొందరగా అయిపోతుంది. మేము వచ్చినప్పుడేమో అక్కడ కోతులేం లేవండి. ఇంకా మేము వచ్చి కూర్చున్నాక చాలా కోతులు వచ్చాయి. ఇంకా మేమైతే చికెన్ కూడా కడిగి పక్కన పెడితే అది కూడా కొంచెం ఎత్తుకొని పోయిందండి కోతి వచ్చి. ఇంకా తినేటప్పుడు అయితే చాలా కోతులు వచ్చాయండి. కరెక్ట్ మేము తినే టైంకే వచ్చాయి. చెట్టు మీద కూర్చొని చెట్టు ఊపడం, చెత్త మొత్తం కింద పడడం, ఇంకా చాలా డిస్టర్బెన్స్ అనిపించింది. కొంచెం సేపు అయ్యాక అవే వెళ్ళిపోయాయండి, మళ్ళీ రాలేదు. ఇంకా మేము తర్వాత ముచ్చట్లు పెట్టుకుంటూ నిమ్మలంగా తిన్నాము. ఇంతమంది కలిసేసరికి ముచ్చట్లు పెట్టుకుంటే అసలు టైం కూడా తెలియలేదండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది మేము తినేసరికి. మళ్ళీ మేము ఇంటికి రిటర్న్ అయ్యేసరికి చీకటి పడిపోయిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఆ డే మొత్తం అయితే. మీరు కూడా ఇలా ఫ్రెండ్స్ తో అప్పుడప్పుడు బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయండి. మనకి ఎన్ని బాధలు ఉన్నా కూడా మర్చిపోతాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ డే మొత్తం.
సరిపోతాయా? ఇంకా కొన్ని పోయాలని అడుగుతున్నా.
3.5 సరిపోతుంది.
3.5 పోస్తే సరిపోతాయి అక్క. ఒకటిన్నర కదా, 2 గ్లాస్కి 3. వాటి గురించి అనట్లేదురా, బియ్యం సరిపోతాయా అన్నము ఇంకా మళ్ళీ పోయాలా అంటున్నా. ఆహా, బియ్యం సరిపోతాయి.
క్యాప్షన్ యాడ్ కర్నా.
బాయ్ టమాటో
నీలాంగ
కొంచెం పోయండి, కొంచెం.
చూడు నువ్వు చాలా.
చాలన్నా.
ఆనియన్స్ చేసినాం ఫ్రెండ్స్.
నీ బొంద ఫ్రెండ్స్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఫేస్ ఎక్స్ప్రెషన్ అంతా ఏక్ లైక్ అయినా.
మమ్మీ మర్చాదలే తిమ్మరబడదు.
కడిగి అక్క, కడిగి కడిగి.
అసలు ఎవడు క్లాసా అంగారు అనుకుని?
సరిపోతాయి, 5 గ్లాసులు పోయింది, సరిపోతాయి, మాడుతుంది పోయింది. తక్కువైతే మీద కలవట్లే, మనకు తెలుసు కొంచెం.
ఎన్ని క్లాసులన్నా?
గుండు గుండు ప్రియాంష్ ప్రియాంష్.
గుండు హాయ్ చెప్పు.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
నువ్వు తెచ్చినావా?
టమాటా మొత్తం కాదు, ఒకటో రెండు అంతే. నేనేదో తెచ్చిన అంత.
పోతా.
ప్రియాంష్.
అంతమందికి వచ్చినా బాగుండదు తెలుసా, కర్రీ అంతా మొత్తం సగం నీ టేస్ట్ కూడా వేస్ట్ అవుతుంది.
ఇప్పుడే ఇప్పుడు.
అందరు లేచిన తర్వాత మనమే ఉంటాం కదా. లోపల కూడా సాయంత్రం అయితే చీకటి పడితే ఉండవు, లోపలికి వెళ్ళిపోతాయి.
ఇప్పుడు దోమలు స్టార్ట్ అవుతాయేమో. దోమలు
మన ఫస్ట్ నుంచి.
వీడియో ఫోటో కాగ్రట్ కెమెరా ఇది దూరం నుంచి క్యాప్చర్ చేస్తుంది. Only rice. Okay okay,
just తిన్నారు కదా.
<laughs> జస్ట్ చూపించడానికి. ఏం కాదు, జొన్న రొట్టెలు కనబడాలి కదా.
వీడియో మొత్తం చూసారా? అయితే నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అవును, మీలో ఎంతమందికి ఇలా ఫ్యామిలీస్తో కలిసి బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయడం ఇష్టమో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye bye.